రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రత్యేకత కలిగిన బాలాపూర్ గణేశుడి లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. స్థానికుడైన కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. గతేడాది కంటే ఈసారి మూడు పాయింట్ సున్నా ఒక్క లక్షలు ఎక్కువగా లడ్డు ధర పలకడం విశేషం. వేలం అనంతరం కొలను శంకర్ రెడ్డి balapur ganesh ఉత్సవ కమిటీ సభ్యులకు డబ్బులను అందజేశారు. ఒక వెయ్యి నూట పదహారుతో వేలం ప్రారంభం కాగా పోటాపోటీగా సాగిన వేలంలో కొలను శంకర్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూ వేలంలో పాల్గొనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే డబ్బును డిపాజిట్ చేయాలని నిబంధనను పెట్టారు. గతేడాది ఇరవై ఏడు లక్షలు పలకగా ఆ మొత్తాన్ని డిపాజిట్ చేసిన పలువురు భక్తులు వేలంలో పాల్గొన్నారు. పోటాపోటీగా సాగిన వేలంలో చివరకు కొలను శంకర్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు. లడ్డూను ప్రధాని నరేంద్ర మోదీకి అంకితమిస్తున్నట్లు శంకర్ రెడ్డి వెల్లడించారు. ఢిల్లీ వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీకి పూర్తి లడ్డూను అందజేస్తానని చెప్పారు. కాగా శంకర్ రెడ్డి స్థానిక బీజేపీ నేత. ప్రస్తుతం ఆయన సింగిల్ విండో చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో వేలంలో పాల్గొన్న ఆయన లడ్డూను ప్రధానికి అందజేస్తానని చెప్పారు.